Hi friends, welcome to SaiSree EduTech. Myself Srinivasulu. ముందు వీడియోలో మనం జాతీయ ఆదాయం మదించే పద్ధతులు అనగా కొలిచే పద్ధతులకు సంబంధించి ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం కదా. ఈ ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి వాటి గురించి ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో మొదటిదైన ఉత్పత్తి మదింపు పద్ధతి గురించి చర్చించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మూడు పద్ధతుల నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చేదానికి మనకు అవకాశాలు ఉన్నాయి. జాతీయ ఆదాయ భావనలు ఉన్నాయి కదా, ఈ ఎనిమిది భావనల నుంచి ఒక క్వశ్చన్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీటి గురించి మీకు చాలా డెప్త్గా చెప్పడం జరుగుతుంది. ఈ ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి ఉంది కదా, వీటిని నేను షార్ట్ నోట్స్ లాగా షార్ట్ ఫామ్లో కాకుండా చిరంజీవి సార్ బుక్ ఉంది కదా, చిరంజీవి సార్ బుక్లో ఏ పాయింట్ అయితే ఉందో ఆ పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ నాకు స్కిప్ చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ బిట్టు పడే ఏరియా కాబట్టి దీన్ని నేను స్కిప్ చేయదలుచుకోలేదు. నేను ఎలా అయితే ప్రిపేర్ అవుతున్నానో మీకు కూడా అలాగే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. Each and every point Chiranjeevi sir బుక్లో ఉన్న ఏ పాయింట్ మిస్ చేయకుండా ఈ మూడు పద్ధతుల గురించి చర్చించే ప్రయత్నం చేసుకుందాం. ఓకేనా? చూడండి ఒకసారి ఉత్పత్తి మదింపు పద్ధతి గురించి అనుకున్నాం కదా, వివరించే ప్రయత్నం చేస్తాను చూడండి. దీన్ని ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను చిరంజీవి సార్ బుక్ని, అది మీరు గమనించాలి. ఓకేనా? చూడండి, దీన్ని ప్రోడక్ట్ మెథడ్ అని, సెన్సస్ మెథడ్ అని, వాల్యూ యాడెడ్ మెథడ్ అని, ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ అని, నెట్ అవుట్పుట్ మెథడ్ అని పిలుస్తారు. ఈ పాయింట్స్ అన్ని ఈ ఉత్పత్తి మదింపు పద్ధతి కంప్లీట్ అయ్యేలోపు మీకు నేను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, దీన్నే ఈ ఒక పాయింట్ గుర్తుపెట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. సైమన్ కుజినెట్స్ దీన్ని ఉత్పత్తి సేవా పద్ధతి అన్నాడని ఇది పాయింట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మిగతా ఈ ప్రోడక్ట్ మెథడ్, ఈ census method, value added method, industrial method ఉంది కదా, ఇందులో మీకు వాల్యూ యాడెడ్ మెథడ్ అంటే మనం ముందు క్లాస్లో చర్చించుకున్నాం, ఒకసారి చెక్ చేసుకోండి. వాల్యూ యాడెడ్ మెథడ్ ఇది మనకు కంప్లీట్ అయింది. ఓకేనా? ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ ఉంది కదా, దీని గురించి చెప్తాను చూడండి. ఈ ఉత్పత్తి అనేది ఇండస్ట్రీకి సంబంధించింది కాబట్టి ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్. ఈ ఉత్పత్తిలో ఇండస్ట్రీస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి కాబట్టి దీన్ని ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ అని కూడా అంటారు. మిగతా ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతిలో ఈ ఇండస్ట్రీకి సంబంధం ఉండదు కాబట్టి ఈ ఉత్పత్తి మదింపు పద్ధతిని ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ అని కూడా పిలుస్తారు. ఓకేనా? Next net అవుట్పుట్ మెథడ్. ఈ నెట్ అవుట్పుట్ మెథడ్ గురించి వీడియోలో లాస్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కదా ఈ ప్రోడక్ట్ మెథడ్ అని, ఈ ప్రోడక్ట్ మెథడే ఉత్పత్తి పద్ధతి. ఈ ఉత్పత్తి పద్ధతి అంటే ఏంది? మొత్తం ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి అయిన వస్తువులు మాత్రమే ఉత్పత్తి మదింపు పద్ధతిలో లెక్కించడానికి అవకాశం ఏంది? ఈ ఉత్పత్తి అనేది మనకు యూనిట్స్ రూపంలో ఉంటుంది. ఒక యూనిట్ ఉత్పత్తి అయిందా, రెండు యూనిట్లు ఉత్పత్తి అయినాయి, మూడు యూనిట్లు ఉత్పత్తి అయినాయి అని యూనిట్స్ ప్రకారం మనం తెలుసుకోవచ్చు ఈ ఉత్పత్తి మదింపు పద్ధతిలో. ఇక్కడ సేవల్ని మనం యూనిట్స్ రూపంలో కొలవలేం కదా. ఎన్ని సేవలు ఉత్పత్తి, ఒక సేవ ఉత్పత్తి అయిందా, రెండు సేవలు ఉత్పత్తి అయినాయి, మూడు సేవలు ఉత్పత్తి అయినాయి అన్నట్లు కొలవలేం కదా. అందువల్ల దీంట్లో డ్రాబ్యాక్ ఏంటంటే ఉత్పత్తి మదింపు పద్ధతిలో సేవల్ని లెక్కించలేము. అందువల్ల దీంట్లో ఇది నెగిటివ్ గా చెప్పుకోవచ్చు మనం. ప్రోడక్ట్ మెథడ్ అన్నాం కదా, ఈ ప్రోడక్ట్ మెథడ్ లో ఎందుకన్నాము, వస్తువుని ఒక్కొక్క యూనిట్ల రూపంలో కొలవగలం కాబట్టి దీన్ని ప్రోడక్ట్ మెథడ్ అని అంటున్నారు. సేమ్ ఈ సెన్సెక్స్ మెథడ్ కూడా ఈ ప్రోడక్ట్ మెథడ్కి ఇంటర్లింకేనండి. ఇంకా మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంది, నెట్ అవుట్పుట్ మెథడ్ ఉంది కదా, ఈ నెట్ అవుట్పుట్ మెథడ్ గురించి లాస్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పాను. ఇది గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ ఏం మిస్ అయింది అది. ఆర్థిక వ్యవస్థలో ఒక సంవత్సర కాలంలో అంతిమ వస్తు సేవల ఉత్పత్తి చేరిస్తే నికర ఉత్పత్తి వచ్చును. ఈ ఉత్పత్తి మదింపు పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు దీని ఈ క్రింది క్రమాన్ని అనుసరించాలని చెప్తున్నారు కదా. చూడండి, ఆర్థిక వ్యవస్థలో సంవత్సర కాలంలో అంతిమ వస్తువులు అంటే ఏందో మనకు తెలుసు. ఆర్థిక వ్యవస్థలో సంవత్సర కాలంలో అంతిమ వస్తు సేవల ఉత్పత్తిని చేరిస్తే నికర ఉత్పత్తి వచ్చును అంటున్నారు. ఈ అంతిమ వస్తువు సేవల ఉత్పత్తిని చేరిస్తే అనేది ఎలా చేర్చాలో ఉత్పత్తి మదింపు పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు కింది క్రమాన్ని అనుసరించాలని చెప్తున్నారు కదా. ఆ క్రమం ఏందో ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం చూడండి. ఒకటి, ఉత్పత్తి యూనిట్లను రంగాల వారీగా విభజించుట. రంగాల వారీగా ఏం రంగాలు ఉన్నాయో మనకు తెలుసు కదా, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. ఈ ఉత్పత్తి యూనిట్లను ఏ రంగానికి సంబంధించి ముందు డివైడ్ చేసుకోవాలన్నమాట. వాటిని నికర అంతిమ ఉత్పత్తి లేదా వాల్యూ యాడెడ్ ని అంచనా వేయాలి. నికర అంతిమ ఉత్పత్తి అంటే మీకు తెలుసు, ముందు వీడియోలో నేను దీని గురించి వివరించాను. వాల్యూ యాడెడ్ గురించి కూడా నేను మీకు పెద్ద ఎగ్జాంపుల్ చెప్పుకు మరీ వివరించాను. ఏంది, పత్తికి సంబంధించిన ఎగ్జాంపుల్ ఒకటి ఇచ్చాను, అది ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చి NDPని అంచనా వేయడం ఎలాగో మీకు తెలుసు. GDPకి NDPకి మధ్య ఏముంటుందో మీకు తెలుసు. ఏముంటుంది దీంట్లో, ఈ తరుగుదలను తీసేస్తే GDP నుంచి NDPకి రావచ్చు. ఓకేనా. NFIని అంచనా వేయటం, NFIని ఎలా అంచనా వేస్తాం, రిసీట్స్ మైనస్ పేమెంట్స్ తీస్తే మనకు NFI వస్తుంది. ఈ నాలుగుటి గురించి మీకు నేను ముందు వీడియోలో క్లారిటీ ఇచ్చాను. ఒక్కొక్క దాని గురించి నేను క్లారిటీ క్లారిటీగా మీకు ఇచ్చుకుంటూ నేను సబ్జెక్ట్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. కొంచెం గమనించండి మీ దాన్ని. నాలుగు పాయింట్ల గురించి క్లారిటీ ఉంది కదా, ఈ నాలుగు పాయింట్లని మైండ్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ ముందు ఏం చేయాలి, ఉత్పత్తి మదింపు పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని లెక్కించాలంటే ఉత్పత్తి యూనిట్లను గుర్తించి అవి ఏవే రంగాల వారీగా విభజించుకోవాలి ఒకటి, నికర అంతిమ ఉత్పత్తిని లేదా వాల్యూ యాడెడ్ని అంచనా వేయాలి ఒకటి, NDPని అంచనా వేయడం ఒకటి, NFIని అంచనా వేయడం ఒకటి. చూడండి కింద నెక్స్ట్ ఏం ఇచ్చాడో ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఉత్పత్తి యూనిట్లను ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలుగా లేదా వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలుగా విభజిస్తారు. ఈ ఫస్ట్ పాయింట్ ఇక్కడ చెప్పారండి. నెక్స్ట్ చూడండి, ప్రతి రంగంలో జరిగిన మొత్తం ఉత్పత్తిని వాటి మార్కెట్ ధరలో లెక్కించాలి. ఓకే, అర్థమైంది అనుకుంటాను. మార్కెట్ ధరలు అంటే ఏంది, Factor Cost అంటే ఏంది మనకు ముందు వీడియోలో మనం చూసుకున్నాం కాబట్టి ఇది మీకు ఈ పాయింట్ కూడా అర్థమై ఉంటుంది. ఒక రంగం చేసిన ఉత్పత్తిని మరొక రంగం మధ్యంతర వస్తువుగా లేదా ఉత్పత్తి కారకంగా ఉపయోగించవచ్చు. అలాంటప్పుడు వాటిని మొత్తం ఉత్పత్తి నుంచి తీసివేయాలి. ఈ ఒక రంగం చేసిన ఉత్పత్తి మరొక రంగానికి ఎలా ఉంటుందో మనం లాస్ట్ వీడియోలో మీకు రైస్ ఎగ్జాంపుల్లో నేను చెప్పాను. రైస్ పండించిన దగ్గర నుంచి హోటల్ హోటల్స్ దాన్ని బియ్యం రూపంలో ఎలా వాడుకుంటున్నాయో చెప్పే ప్రయత్నం చేశాను. దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పటితో ఇది కూడా మీకు క్లియర్ అయింది. ఇక్కడ చూడండి, డబల్ కౌంటింగ్ ప్రభావాన్ని తగ్గించేందుకు Intermediate Consumption ను తీసివేయాలి. Intermediate Consumption అంటే ఏంటో కూడా మీకు చెప్పాను. ఈ చిరంజీవి సార్ బుక్ లో ఉన్న ఎగ్జాంపుల్ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఒకసారి. చూడండి, దీనికి ఉదాహరణకు చెప్పాను చూడండి సార్ బుక్ లో మారుతి ఉద్యోగ లిమిటెడ్ స్టీలు, టైర్స్, వాటిని కొని మారుతి కార్లను ఉత్పత్తి చేస్తే నికర ఉత్పత్తిలో జాతీయ ఉత్పత్తిని గణించేటప్పుడు మొత్తం స్టీలు, టైర్లు, కార్ల ఉత్పత్తిని కాకుండా ప్రతి దశలో అదనంగా చేరిన విలువను వాల్యూ యాడెడ్ తీసుకోవాలి. అనగా కార్ల విలువ నుంచి దాని తయారీకి ఉపయోగించిన మధ్యంతర వస్తు సేవల విలువను స్టీలు, టైర్ని తీసివేయాలి. ఈ సేమ్ ఎగ్జాంపులే లాస్ట్ వీడియోలో మనకు మనం ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి గురించి ఇంట్రడక్షన్ చెప్పే క్లాసులో నేను మీకు చెప్పాను. దీన్ని ఒకసారి దాంతో లింక్ చేసుకొని చదివే ప్రయత్నం చేయండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? చూడండి, మధ్యంతర వస్తు విలువను తీసివేయాలి కదా, తీసివేయగా గ్రాస్ వాల్యూ యాడెడ్ వస్తుంది. ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ నుంచి తరుగుదలను తీసేస్తే ఈ ఎన్విఏఎంపి ఉంది కదండి, ఎన్ మార్కెట్ ప్రైస్ పక్కన పెట్టండి. ఈ ఎన్విఏ అంటే నెట్ వాల్యూ యాడెడ్ వస్తుంది. ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్, ఈ నెట్ వాల్యూ యాడెడ్, ఈ గ్రాస్కి నెట్కి ఏముంటుందో మనకు ముందు వీడియోలో బాగా క్లారిటీ ఉంది. ఇక్కడ గ్రాస్ వాల్యూ యాడెడ్ అనేది మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంది ఉత్పత్తి మదింపు పద్ధతిలో మనకు గ్రాస్ వాల్యూ యాడెడ్ అనే పదం వస్తుందని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. గ్రాస్ వాల్యూలో నుంచి తరుగుదలను తీసేస్తే నెట్ వాల్యూ యాడెడ్ వచ్చును. ఓకేనా? ఈ నెట్ వాల్యూ యాడెడ్ దేంట్లో ఉంది? మార్కెట్ ప్రైస్లో ఉంది కాబట్టి ఈ మార్కెట్ ప్రైస్లో ఉన్న దాంట్లో నుంచి నికర పరోక్ష పన్నులు తీసేస్తే ఎన్విఏ Factor Cost వచ్చింది. Factor Cost ఉన్నదాన్నే కదా మనం National Income చెప్పుకుంటాం. ముందు వీడియోలో చెప్పాను, మీరు అవి ఫాలో అవుతూ కానీ వచ్చారంటే మీకు ఇది సింపుల్గానే ఉంటుంది. చూడండి, ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ ఉంది కదా, ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ అనేది ఎలా వచ్చి ఉంటుందో చూద్దాం. చూడండి ఒకసారి, gross value added equal to gross value of output అంటే, గ్రాస్ వాల్యూ అవుట్పుట్ అంటే మొత్తం మధ్యంతర వస్తువులను కూడా ఉపయోగించి మనం చేసిన మొత్తం అవుట్పుట్ ఈ గ్రాస్ వాల్యూ అవుట్పుట్. ఈ గ్రాస్ వాల్యూ అవుట్పుట్ లో నుంచి Intermediate Consumption అంటే మధ్యంతర వినియోగాన్ని తీసివేస్తే ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ వస్తుంది. ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ వస్తుంది. ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ నుంచి ఇప్పుడు మనం నెట్ వాల్యూ యాడెడ్ కింద ఇచ్చినారు కదా, ఈ నెట్ వాల్యూ యాడెడ్ ఎలా రావాలో మనకు తెలుసు. గ్రాస్ వాల్యూ యాడెడ్ లో నుంచి డిప్రిషియేషన్ తీసేస్తే నెట్ వాల్యూ యాడెడ్ వస్తుంది మనకు. నెక్స్ట్ వచ్చి ఈ నెట్ వాల్యూ యాడెడ్ ని కింద ఇచ్చినారు చూడండి, ఎన్విఏ Factor Cost లాగా. N V A factor cost equal to N V A market price minus net indirect taxes. Same ఇక్కడ ఇచ్చిందే ఇక్కడ మనకు ఫార్ములా రూపంలో ఇవ్వడం జరిగింది. కొంచెం మైండ్ పెట్టి ఆలోచించండి, ఈజీగా అర్థమవుద్ది. అర్థమవడంతో పాటు మనకి ఇక్కడ క్వశ్చన్ వచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, ప్రాక్టీస్ చేయండి, బాగా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. అన్ని రంగాల్లోనూ ఎన్విఏ Factor Cost, ఇక్కడ ఎన్విఏ Factor Cost ఎలా తీసుకురావాలో తెలుసు. అంతిమంగా చెప్పేసాడు మనకి ఇంకా ఇక్కడ ఎన్విఏ Factor Cost తీసుకురమ్మండి. ఇక్కడ ఉత్పత్తి పని పద్ధతిలో మనం ఏం చేయాలి, ఉత్పత్తిని యూనిట్ల వారీగా ఏ ఏ రంగాలకు చెందిందో మనం డివైడ్ చేయాలి కదా. ప్రతి రంగంలో జరిగిన అన్ని రంగాల్లోని ఎన్విఏ Factor Cost గణించి కలిపితే NDP వస్తుంది. ఓకేనా? చూడండి, ఈ ఎన్డిపికి NFIని గణించి NDP Factor Cost కలిపితే NNP Factor Cost వస్తుంది. దీనినే జాతీయ ఆదాయం అందరు. చూడండి, ఈ NNP ఫ్యాక్టర్ కాస్ట్ని మనం జాతీయ ఆదాయం అంటామని ముందు వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్నే ఉత్పత్తి మదింపు పద్ధతికి వచ్చేలోపు వేరే రకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కదా, ఆ వేరే రకంగా చెప్పే ప్రయత్నాన్ని నేను మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తున్నాను, కొంచెం గమనించే ప్రయత్నం చేయండి. చూడండి, గ్రాస్ వాల్యూ యాడెడ్ అంటే ఆర్థిక వ్యవస్థలో జరిగిన మొత్తం ఉత్పత్తి, దీంట్లో మధ్యంతర వస్తువులు కూడా కలిసే ఉంటాయని మీరు గుర్తుపెట్టుకోండి. ముందు క్లాసులో మనం చెప్పుకున్న పత్తి ఉత్పత్తిలో మనకు పత్తి మొత్తంని వాల్యూ యాడెడ్ కింద తీసేయక ముందు తీసేస్తే రెండు వేల మూడు వందలు వచ్చింది, తీయకుండా చూస్తే మనకు ఏడు వేలు వచ్చింది. ఆ రోజు మనం చెప్పాం కదా ఎగ్జాంపుల్ పత్తికి సంబంధించింది, దాన్ని కంపేర్ చేసుకుంటూ చూద్దాం. చూడండి, మనం గ్రాస్ వాల్యూ అవుట్పుట్ ఏడు వేలుగా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మధ్యంతర వస్తువులుగా ఆ రోజు మనం ఉపయోగించాం కదా పత్తికి సంబంధించి, అవి మొత్తం ఎంత ఉంటాయంటే నాలుగు వేల ఏడు వందలు ఉంటుంది. ఈ నాలుగు వేల ఏడు వందలు పోగా మనకి ఎంత మిగిలినప్పుడు ఆ ఎగ్జాంపుల్ ప్రకారం రెండు వేల మూడు వందలు అని చెప్పుకున్నాం కదా. ఈ రెండు వేల మూడు వందలు అనేది గ్రాస్ వాల్యూ యాడెడ్. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. చూడండి, ఫస్ట్ గ్రాస్ వాల్యూ అవుట్పుట్ని మనం పత్తి ఉపయోగించి షర్ట్ లాగా తయారు చేయడానికి అయింది కదా ఆ రోజు మన ఖర్చు ముందు వీడియోలోనే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసే ప్రయత్నం చేయండి. మొత్తం ఏడు వేలు అనుకుంటే ఈ పత్తిని ఉపయోగించి షర్ట్గా తయారు చేయడానికి మనం మధ్యలో ఉన్న మధ్యంతర వస్తువులాగా ఉపయోగించాం కదా, Intermediate Consumption లాగా, వాటంతటి వాల్యూ నాలుగు వేల ఏడు వందలు అవుతుంది. గ్రాస్ వాల్యూ యాడెడ్ మనకు మార్కెట్ ప్రైస్లో రెండు వేల మూడు వందలుగా ఉంటుంది. మీకు ఆ ఎగ్జాంపుల్ నేను క్లియర్గా చెప్పాను దీని గురించి, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది గ్రాస్ వాల్యూ యాడెడ్ కదా, ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ని ఇక్కడ చూడండి, ఈ గ్రాస్ వాల్యూ యాడెడ్ని ఉత్పత్తి మదింపు పద్ధతిలో జీడిపిగా చెప్తున్నారు. ఈ gross value added equal to G D P అనే పాయింట్ మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ దాకా మీకు కొత్తగా ఉండొచ్చు గ్రాస్ వాల్యూ యాడెడ్ అనేది. ఈ జీడిపి ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, జీడిపి నుంచి ఇంకా NNP Factor Cost ఎలా తేవాలో మీకు తెలుసు, ముందు వీడియోలో మీరు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి. ఓకేనా, ఇక్కడ గ్రాస్ వాల్యూ యాడెడ్ వరకు ఈ రెండు పాయింట్లు మీకు యాడ్ అయ్యాయి అన్నమాట. ఈ రెండు పాయింట్లు యాడ్ అయినవి కూడా నేను నేను మీకు ముందు క్లాసులో ఇచ్చిన ఎగ్జాంపుల్ని ఇంట్లో కానీ అప్లై చేసి చూడగలిగితే మీకు కూడా ఇది చాలా ఈజీగా అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా, ఇప్పుడు జీడిపి మార్కెట్ ప్రైస్ వరకు మీరు వచ్చేసారు కదా. ఇప్పుడు జీడిపి మార్కెట్ ప్రైస్ని పక్కన పెట్టుకుందాం. ఓకేనా, జీడిపిలో ఉంది. ఈ జీడిపిలో నుంచి తరుగుదలను తీసేసి ఏమొస్తుంది, NDP వస్తుంది. ఈ NDPలో నుంచి ఇప్పుడు చూడండి, NDP మార్కెట్ ప్రైస్లో ఉందనుకుందాం. NDP మార్కెట్ ప్రైస్లో నుంచి మార్కెట్ ప్రైస్లో ఏముంటాయి, నికర పరోక్ష పన్నులు ఉంటాయి కదా. నికర పరోక్ష పన్నులు తీసేస్తే NDP Factor Cost వస్తుంది. ఈ NDP ఫ్యాక్టర్ కాస్ట్కి ఈ డి మనకు ఎన్గా మారాలంటే ఏం చేయాలి, NFIని యాడ్ చేయాలి. ఈ NFIని యాడ్ చేయడం వల్ల NNP Factor Cost వస్తుంది. ఈ NNP ఫ్యాక్టర్ కాస్టే మనకు జాతీయ ఆదాయం. ఓకేనా, ఇక్కడ మీకు యాడ్ అయింది ఏముంది ఉత్పత్తి మదింపు పద్ధతిలో, గ్రాస్ వాల్యూ అవుట్పుట్ ఒకటి, Intermediate Consumption ఒకటి. ఇక్కడ నుంచి మనకు సేమ్, ఇక్కడ నుంచి ఏముంది ఇంకా G D P, N D P, N N P ఇట్లా వచ్చేసాయి కదా. ఇవి మీకు తెలిసినవే. ఇక్కడ మీకు తెలియనివి ఏమన్నా వచ్చాయంటే ఈ రెండు పదాలే వచ్చుంటాయి. వీటి గురించి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ వరకు మనకు క్లారిటీ వచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ చూడండి, ఉత్పత్తి మదింపు పద్ధతిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పారు చూడండి. ఒక వస్తువును రెండు సార్లు లెక్కించకుండా జాగ్రత్త పడాలి. ఇందుకు గాను అంతిమ వస్తువులనే లెక్కలోకి తీసుకోవాలి. ఓకేనా, ఇది మనకు తెలుసు. అంతిమ వస్తువులు అంటే ఏంటో మనకు తెలుసు. విలువ చేర్చిన పద్ధతినైనా తీసుకోవాలి. ఏంటి విలువ చేర్చిన పద్ధతి కూడా ఏంటో మనకు తెలుసు, ఎందుకంటే ఇది మనం ప్రతి ఎగ్జాంపుల్లో చెప్పుకున్నాం కాబట్టి సేమ్ అది ఇది ఒకటి. ధరల పెరుగుదల ప్రభావం లేకుండా చూడాలి. దీనికై రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి చూడండి, స్థిర ధరల్లో జాతీయోత్పత్తిని లెక్కించాలి. ఈ స్థిర ధర అంటే ఏంటో, ప్రస్తుత ధర అంటే ఏంటో ఆ రోజు ఎగ్జాంపుల్లో నేను మీకు వివరించాను. ఒకసారి దాన్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుత ధరల్లో కూడా జాతీయ ఆదాయం లెక్కించవచ్చు. ప్రస్తుత ధరలో జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు డిఫ్లేటర్ సహాయంతో వాస్తవ ఆదాయంలోకి మార్చాలి. ఓకేనా, ఈ డిఫ్లేటర్ అనేది ఉంది కదా, డిఫ్లేటర్ గురించి నేను వివరించే ప్రయత్నం చేస్తాను మీకు తర్వాత. ఈ ప్రస్తుత ధర, ఈ స్థిర ధరలోనే జాతీయ ఆదాయాన్ని గణించాలనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత ధరల్లో గణించినప్పటికీ డిఫ్లేటర్ సహాయంతో వాస్తవ ఆదాయంలోకి తీసుకురావచ్చు అని ఉంది కదా. ఈ పాయింట్ గురించి నేను ఒక చిన్న వీడియో చేస్తాను మీకు డిఫ్లేటర్కి సంబంధించి. ఈ పాయింట్ ఇక్కడ మిస్ అయిందనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ముందుగా ఒక పాయింట్ నేను మీకు మిస్ చేశాను కదా, అదేంటో ఒకసారి చెక్ చేద్దాం చూడండి. నెట్ అవుట్పుట్ మెథడ్ అని చెప్పాను కదా, ముందుగా మనకు ఇక్కడ నెట్ అవుట్పుట్ మెథడ్ ఇది మీకు పెండింగ్ ఉంది. ఈ నెట్ అవుట్పుట్ మెథడ్ ఇక్కడ ఉంది కదా, గ్రాస్ వాల్యూ అవుట్పుట్ ఉంది కదా, దాంట్లోంచి ఇక్కడ తరుగు ఇక్కడ నెట్ వాల్యూ యాడెడ్ ఉంది కదా, ఈ net value added net output method గా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. క్లియర్ అనుకుంటాను. ఈ అన్ని పాయింట్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పటి వరకు మీకు ఏం పెండింగ్ లేవు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సినవి. ఒక డిఫ్లేటర్కి సంబంధించి మాత్రమే ఉంది. దాన్ని నేను ఫర్దర్గా మీకు ఒక చిన్న వీడియో రూపంలో చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ పాయింట్ అయింది, సెకండ్ పాయింట్ అయింది కదా. మూడో పాయింట్ చూడండి, స్వయం వినియోగం, రైతు సొంతానికి వాడుకున్న ఆహార ధాన్యాలు. చూడండి ఇక్కడ ఈ పాయింట్ మనం ముందు వీడియోలో చెప్పాం. దీన్ని జాతీయ ఆదాయంలో గణిస్తారు. Own account production of fixed assets అని ఉంది కదా, ఇది చూడండి ఒకసారి. గృహరంగం వారు నిర్మించిన సొంత ఇండ్లు, వ్యవస్థాపకులు నిర్మించిన ఫ్యాక్టరీ భవనాలను కూడా జాతీయ ఆదాయంలో కలుపుతారనే విషయం మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. యజమాని సొంతంగా ఉంటున్న ఇంటి సేవలను కూడా జాతీయ ఆదాయంలో లెక్కిస్తారనే పాయింట్ గుర్తుపెట్టుకోండి. గృహిణి సేవలు ఉంటాయి కదా, ద్రవ్య రూపంలో అంచనా వేయలేం కాబట్టి జాతీయ ఆదాయ గణనలో చేర్చరాదు. ద్రవ్య రూపంలో ఎందుకు అంచనా వేయలేమో మనం ముందు క్లాసులో చర్చించుకున్నాం, అది చూడండి. ఉదాహరణ వంట చేయటం, పిల్లల సంరక్షణ చూడడాన్ని మనం ద్రవ్య రూపంలో చేయలేం కాబట్టి. నెక్స్ట్ వచ్చి meals cooking at restaurants and commercial day care services అని ఉన్నాయి కదా, ఇవి మాత్రం జాతీయ ఆదాయంలో చేరుస్తారండి. ఈ జాతీయ ఆదాయంలో ఎందుకు చేరుస్తారు? ఇవి రెస్టారెంట్కి సంబంధించి కమర్షియల్ డేస్కి సంబంధించింది కాబట్టి. ఇక్కడ మీరు గమనించాలి, ఈ గృహిణి ఇంట్లో చేసే సేవలు ఇక్కడ రెస్టారెంట్లో సేవలు రెండు ఒకటి కాదని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. సెకండ్ హ్యాండ్ గూడ్స్ లేదా ఎగ్జిస్టింగ్ కమోడిటీస్ను క్రయ విక్రయాలు చేర్చరాదు. చూడండి, ఉదాహరణకు పాత కారు, పాత ఇల్లు, పాత పెయింటింగ్ల అమ్మకాలు చేర్చరాదు. ఓకేనా? ఎందుకు చేర్చరాదు అనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. ఈ పాత కారు అనేది ఈ సంవత్సరం నువ్వు కొన్నది కాదు, పోయిన సంవత్సరం కొన్నది. పోయిన సంవత్సరం నీ ఆదాయంతో కొన్నది కాబట్టి ఇది పోయిన సంవత్సరం జాతీయ ఆదాయంలో కలిసి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం జాతీయ ఆదాయంలో దీన్ని లెక్కించరు. ఈ పాత కారు కొనేటప్పుడు అమ్మేటప్పుడు మధ్యలో బ్రోకర్ ఎవరైనా ఉంటే ఆ బ్రోకర్కి ఇచ్చేది ఈ సంవత్సరానికి సంబంధించింది కాబట్టి అది జాతీయ ఆదాయంలో కలుపుతారు. అలాగే పాత ఇల్లు, పాత ఇల్లు కూడా నీకు ఒకవేళ నువ్వు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కట్టుంటే ఆ సంవత్సరం జాతీయ ఆదాయంలో కలిసి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం దాన్ని చేర్చరాదు. దాన్ని నువ్వు ఈ సంవత్సరం అమ్ముతున్నావు అంతే, అంతకుమించి ఇంకేం చేయట్లేదు అక్కడ. పాత పెయింటింగ్లు కూడా పెయింటింగ్స్ అమ్మకం అమ్మకాలటప్పుడు కూడా ఈ జాతీయ ఆదాయంలో చేర్చడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్లో యాడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి. చూడండి, అయితే పాత వస్తువులు అమ్మేటప్పుడు బ్రోకరేజ్కి ఇచ్చిన కమిషన్ చేర్చాలి. అతని సేవలు ప్రస్తుత సంవత్సరానికి చెందినవి కాబట్టి అతనికి బ్రోకరేజ్ ఇచ్చేటప్పుడు దాన్ని జాతీయ ఆదాయంలో చేరుస్తారు. ఎందుకు చేరుస్తారు అనేది కూడా ఇక్కడ మీకు బ్రాకెట్లో సార్ ఇవ్వడం జరిగింది. ఒకసారి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఈ బాండ్లు మరియు షేర్లు అమ్మకాలను జాతీయ ఆదాయం నుంచి మినహాయించాలి. దీనివల్ల ఆస్తులు బదిలీ అవుతాయి కానీ నూతనంగా ఏవి సృష్టించబడవు. అయితే షేర్లు బాండ్లు అమ్మేటప్పుడు బ్రోకర్ సేవలను లెక్కించాలనే విషయాన్ని మనం ముందు వీడియోలో చర్చించాము. ఇక్కడతో ఈ ఉత్పత్తి మదింపు పద్ధతి అయింది. ఈ ఉత్పత్తి మదింపు పద్ధతి నుంచే ఆల్మోస్ట్ మనకు బిట్ వచ్చేదానికి అవకాశం ఉంది. దీని గురించి కొంచెం క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఇక్కడ మిగిలింది ఏంది, డిఫ్లేటర్ అని ఉంది కదా, ఆ డిఫ్లేటర్ గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక చిన్న వీడియో రూపంలో మీకు జీడిపి డిఫ్లేటర్కి సంబంధించి మీకు వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోకి సంబంధించి ఏదైనా సూచనలు సలహాలు ఇవ్వాలంటే మీ కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you, thank you so much.